అది నైంటీస్ టైం. అప్పుడే రిలీజ్ అయింది మెగాస్టార్ చిరంజీవి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి. ఆ మూవీ టికెట్ సంపాదించడానికి నేను చాలా ప్రయత్నాలు చేశాను, కానీ లాభం లేదు, టికెట్ దొరకలేదు. సరే చివరికి బ్లాక్లో నేను దొరుకుతుందని ట్రై చేశా, కానీ టికెట్ దొరకలేదు. సరే చివరికి ఎలాగోలో టికెట్ సంపాదించి హాల్లోకి వెళ్తే ఒకటే గోల, డ్యాన్సులు, చిరంజీవి ఫైట్లు, శ్రీదేవి డ్యాన్సులు, అమరీష్ పురి విలని, మొత్తంగా సినిమా బంపర్ హిట్. అలా సినిమా చూసి బయటికి వచ్చి దగ్గరలోని హోటల్లో బిర్యానీ తిని ఇంటికి వచ్చి ఆ సినిమా గురించి ఆలోచిస్తూ పడుకున్నాను. ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు గడిచాయి. నేను ఎప్పుడు ఈ మూవీ గురించి తలుచుకున్నా ఎన్నో మధుర జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. ఇప్పుడు సినిమాలకు ఆ పరిస్థితి ఉందా? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదో ఒక ఓటీటీలో రాత్రి మూవీ చూడడం, తెల్లారేసరికల్లా మర్చిపోవడం, ఇది ట్రెండ్. ఎందుకు ప్రేక్షకులు సినిమా థియేటర్కు రావడం లేదు? దీని వెనకాల ఏమైనా కారణం ఉందా? ఒకసారి పరీక్షిస్తే ఏది ఏమైనా ప్రేక్షకులు మూవీ చూడాలంటే ఆ మూవీ మీద ఇంట్రెస్ట్ ఉండాలి. అప్పుడే ఆడియన్స్కి ఆ మూవీ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. కానీ మన మూవీ మేకర్స్ ఫస్ట్ గ్లింప్స్ అని, ఫస్ట్ సాంగ్ అని, ప్రోమో అని, స్పెషల్ గెస్ట్ అపియరెన్స్ అని, టీజర్ ట్రైలర్, రిలీజ్ ట్రైలర్ అని సగం సినిమాని చూపిస్తున్నారు. అప్పటికే జనాలకి ఆ మూవీ మీద ఒక అంచనాకి వచ్చి ఆ మూవీకి వెళ్ళడం లేదు. అసలు మూవీ గురించి ఏం తెలియకుండా థియేటర్ లోపలికి వెళ్తే అందులో వచ్చే ట్విస్టులు మనల్ని థ్రిల్ చేస్తాయి. కానీ ఇలా టీజర్ అని, ట్రైలర్ అని ట్విస్ట్ను రిలీజ్ చేస్తే ఇంట్రెస్ట్ పోతుంది. సినిమాకి పబ్లిసిటీ ముఖ్యమే, కానీ ఆ పబ్లిసిటీ ఇప్పుడు టాలీవుడ్కి శాపంగా మారింది. ఒకప్పుడు ఏ పబ్లిసిటీ ఉందని శంకరాభరణం హిట్ కొట్టింది? అంతెందుకు చిన్న సినిమాలైన చిత్రం నువ్వు ఎలా హిట్ కొట్టాయి? బిచ్చగాడు మూవీ కేవలం మౌత్ టాక్తో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. కేవలం మౌత్ టాక్తో చాలా సినిమాలు హిట్ కొట్టాయి. మరి ప్రేక్షకులు థియేటర్కి ఎందుకు రావడం లేదు? ఓటీటీ కారణమా, లేక డిజిటల్ మీడియా కారణమా, లేక వెబ్సైట్లో? ఏది ఏమైనా మళ్ళీ ప్రేక్షకులు థియేటర్ బాట పట్టాలంటే టాలీవుడ్లో భారీ మార్పులు రావాలి. అవి ఏంటంటే సినిమా మీద ఇంట్రెస్ట్ పోయేలా టీజర్లు, ట్రైలర్ రిలీజ్ చేయకపోవడం బెటర్. ఏదున్నా అన్ని హాల్లోనే. ఆడియో లాంచ్లో కూడా మూవీ గురించి ఎక్కువ మాట్లాడకపోవడం బెటర్. ఫస్ట్ లుక్ అని, ప్రోమో అని ఇలా ఎంత దూరం ఉంటే అంత బాగా మంచిది. ఒకప్పుడు కేవలం మూవీ పోస్టర్ చూసి థియేటర్కు వచ్చేవారు. మూవీ పోస్టర్లో అందరూ ఆర్టిస్టులు ఉండేలా చూసుకోవాలి. అంతేకాకుండా హీరో ఎలివేట్ కావాలంటే విలనీ అంత పవర్ఫుల్గా ఉండాలి. కానీ ఇప్పుడు మన టాలీవుడ్లో సరైన విలన్ పండించే వారు ఎవరూ లేరు. ఇప్పుడు మన ఇండస్ట్రీకి రాజనాల, రామిరెడ్డి, రావు గోపాలరావు, కోట శ్రీనివాసరావు, ముఖేష్ రిషిలా మంచి మాస్ విలన్ కావాలి. అలాగే మంచి కథ ఉండేలా చూసుకోవాలి. ఎంతసేపు థ్రిల్లర్లు కాకుండా అన్ని రకాల మూవీస్ చేయాలి. ఒకప్పుడు జానపదం, పౌరాణికం, సాంఘికం ఇలా అన్ని రకాల సినిమాలు వచ్చేవి. కానీ ఇప్పుడు వస్తున్నాయి ఖాళీ సాంఘిక చిత్రాలే. సినిమాలో మంచి కథ ఉండాలి. ఆ కథకు ఎంత దాస్తే అంత థ్రిల్. అంతేకాని ఇలా ట్రైలర్, టీజర్ పేరుతో దాని ఫీల్ పోగొట్టొద్దు. ఇక ఓటీటీ విషయానికి వస్తే కొన్ని సినిమాలు విడుదలైన రెండు వారాల్లోపే ఓటీటీలోకి వచ్చేస్తున్నాయి. ఇంకొన్ని అయితే నేరుగా ఓటీటీలోనే రిలీజ్ అవుతున్నాయి. సినిమా అనేది లార్జ్ స్కేల్, అది థియేటర్లో చూస్తే మజా. అంతేకాని ఇలా సెల్ ఫోన్లో, ల్యాప్టాప్లో చూస్తే ఆ ఫీల్ అంతగా రాకపోవచ్చు. ఎందుకంటే చుట్టుపక్కల అంత డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇది ఏమైనా యాభై రోజుల తర్వాత మూవీని ఓటీటీలో రిలీజ్ చేస్తే బెటర్. ఇక మల్టీప్లెక్స్ల విషయానికి వస్తే అక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయి, దానికి తగ్గట్లే రేట్లు ఉంటాయి. అక్కడ టికెట్ రేట్ ఎంత ఉంటుందో పాప్కార్న్ రేట్ కూడా అంతే ఉంటుంది. ఒక సాధారణ మనిషి మల్టీప్లెక్స్లో సినిమా చూడడం కొంచెం ఖర్చుతో కూడుకున్న విషయం.
కానీ సింగిల్ స్క్రీన్ విషయానికి వస్తే జేబులో ఓ వంద రూపాయలు ఉంటే హాయిగా సినిమా చూసి రావచ్చు. అలాంటి సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఈరోజు మూతపడే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు ఈ రాష్ట్రంలో కొన్ని వేల థియేటర్లు ఉండేవి, ఇప్పుడు అవి వందలకు పడిపోయాయి. ఇలాగే అయితే ఇక సింగిల్ స్క్రీన్ థియేటర్లు కనుమరుగవడం ఖాయం. మనందరి ఎంటర్టైన్మెంట్ కోల్పోయినట్టే. అలా కాకుండా ఉండాలంటే మనమందరం సినిమాలోనే థియేటర్లో చూడాలి, సినిమాను బ్రతికిద్దాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.